idtv మన ఉనికి మన వాణి.
నమస్తే, welcome to idtv. నేను మీ శ్రావణి.
idtv మన ఉనికి మన వాణి.
ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు సమీపిస్తున్న వేళ cm jagan అభ్యర్థుల ఎంపిక, నియోజకవర్గాల ఇన్ఛార్జ్ల నియామకానికి సంబంధించి మార్పులు చేర్పులు చేస్తున్నారు. ఇప్పటికే వైసీపీ అధిష్టానం మొత్తం 10 జాబితాలను విడుదల చేయగా, తాజాగా శుక్రవారం 11వ జాబితా రిలీజ్ చేసింది.
అందులో 2 పార్లమెంటు, ఒక అసెంబ్లీ స్థానాలకు సమన్వయకర్తలను నియమిస్తూ జాబితాను ప్రకటించింది. ఈసారి జాబితాలో ప్రధానంగా కర్నూలు ఎంపీ ఉత్కంఠకు వైసీపీ తెరతీసింది. కర్నూలు వైసీపీ పార్లమెంటు ఇన్ఛార్జిగా మేయర్ బివై రామయ్యను నియమించింది. వాల్మీకి సామాజిక వర్గానికి ఈసారి కూడా వైసీపీ సీటును కేటాయించింది. అమలాపురం పార్లమెంటు ఇన్ఛార్జిగా రాపాక వరప్రసాద్ను నియమించగా, రాజోలు అసెంబ్లీ ఇన్ఛార్జిగా గొల్లపల్లి సూర్యారావుకు అవకాశం ఇచ్చింది. ఇప్పటి వరకు విడుదల చేసిన 11 జాబితాల్లో 73 అసెంబ్లీ స్థానాలు, 23 పార్లమెంటు ఇన్ఛార్జీల జాబితాలను వైసీపీ అధిష్టానం విడుదల చేసింది.